కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరీనాడు వినబోయే కథ ఆర్సి కృష్ణస్వామిరాజు గారి ఆధ్యాత్మిక కథలు కథా సంపుటం నుండి మన వంతు ప్రయత్నం. రచన శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు చిత్తూరు జిల్లా పుత్తూరు శల్య వైద్య కుటుంబానికి చెందిన రాచకొండ చెంగల్రాజు నారాయణమ్మల ఎనిమిదవ సంతానం. ఎంఏలో public administration, journalism, marketing, education, public రిలేషన్స్లో diploma చేశారు. తిరుపతి ఎల్ఐసి కార్యాలయంలో ముప్పై ఐదేళ్ల పాటు డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి ఇటీవలే రిటైర్ అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఏడు సంవత్సరాల మధ్యకాలంలో ఈనాడు పత్రికా విలేకరిగా పనిచేశారు. జీవిత బీమా ఏజెంట్లకు, ఆఫీసర్లకు, పోలీసులకు, ఎంబీఏ, సిఏ విద్యార్థులకు, తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగస్తులకు, వాకర్స్కు వందకు పైగా వ్యక్తిత్వ వికాస శిక్షణా తరగతులు నిర్వహించారు. వీరు రచించిన ఐదు వందల యాభై చిన్న పెద్ద కథలు వివిధ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. ఇప్పటి వరకు పదిహేను కథా సంపుటాలు, ఒక నవల వెలువరించారు. పురస్కారాలు: ముగ్గురాళ్లమిట్ట కథల సంపుటికి శ్రీ మక్కెన రామసుబ్బయ్య స్మారక పురస్కారం, సల్లో సల్ల కథల సంపుటికి శ్రీమతి శివయ్య గారి దేవమ్మ స్మారక కథా పురస్కారం, పకోడీ పొట్లం కార్డు కథలకు రావూరి భరద్వాజ పురస్కారం, గాండ్లమిట్ట పుస్తకానికి సాహితీకిరణం పురస్కారం లభించాయి. వీరు రచించిన రాజుగారి కథలు బాలల పుస్తకానికి నారంశెట్టి పురస్కారం, రాణిగారి కథల పుస్తకానికి పెందోట పురస్కారం, కార్వేటి నగరం కథలకు శివేగారి దేవమ్మ పురస్కారం లభించాయి. చక్కటి హాస్య రచనలు చేస్తున్న శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు గారికి తెలుగు విశ్వవిద్యాలయం వారు రెండు వేల ఇరవయో సంవత్సరానికి కీర్తి పురస్కారం అందించారు. వీరి రచనలపై చెన్నై ప్రెసిడెన్సీ కాలేజీలో ఎంఫిల్, కుప్పం ద్రావిడ యూనివర్సిటీలో పిహెచ్డి పరిశోధనలు జరుగుతున్నాయి. ఓ గ్రామంలోని రైతుకు పాటలు పాడుతూ భజనలు చేయడం అంటే చాలా ఇష్టం. అయితే అతడెప్పుడూ ఊర్లో జరిగే భజనల్లో పాల్గొనేవాడు కాదు. గ్రామస్తులు ఎవరైనా భజన చేస్తూ ఉంటే దూరంగా నిల్చుని వింటూ ఆనందించేవాడు. ఈ విషయాన్ని భజన బృందం నాయకుడు గమనించాడు. ఒక పౌర్ణమి నాడు ఊర్లో రాములవారి గుడి వద్ద జరుగుతున్న భజనలకు రైతు కూడా వచ్చాడు. తన్మయత్వంతో కళ్ళు మూసుకుని కూర్చున్న రైతుతో భజన బృందం నాయకుడు, నువ్వు కూడా పాటలు నేర్చుకుని భజనలో పాల్గొనవచ్చు కదా అని అడిగాడు. నాకు భజన చేయడం అంటే చాలా ఇష్టం, భజనలో పాల్గొనడం అంటే మరీ ఇష్టం. కానీ దేవుడే ఆ విషయం మరిచాడు. నాకు భజనలంటే ఇష్టమని దేవుడికి తెలిసే ఉంటుంది కదా, ఎందుకనో దేవుడు నన్ను భజనలు చేసే వైపుకి తీసుకెళ్లలేదు అన్నాడు. రైతు మాటలకు బృందనాయకుడు చిరునవ్వు నవ్వాడు. <laughs> రైతు అయిన మీ ఇంట్లో ఆవులున్నాయా అని అడిగాడు. లేకేమీ, దండిగా ఉన్నాయి అని బదులిచ్చాడు రైతు.
నీ ఆవుల మందలో ఏ ఆవు అయినా నువ్వు ఇంట్లో ఉంటే నీ దగ్గరికి వచ్చి తనకు తానుగా నీకు పాలిచ్చిందా అని అడిగాడు. అదెలా ఇస్తుంది, ఇవ్వదుగాక ఇవ్వదు అని గట్టిగా సమాధానం ఇచ్చాడు రైతు. ఇది కూడా అంతే, దేనికైనా మన ప్రయత్నం మనం చేయాలి. ప్రయత్నిస్తేనే ఫలితం ఉంటుంది. అన్నీ దేవుడే చేస్తాడు అనుకుంటే జరగదు. యత్నం ప్రయత్నం దైవయత్నం అని పెద్దలు ఏనాడో చెప్పారు. ఎంత మంచి ఆవు అయినా తనకు తానుగా వచ్చి మనకు పాలు ఇవ్వదు. మనం ఆవు దగ్గరికి పోకుండా పాలు పితక్కుండా ఇంట్లోనే కూర్చుంటే పాలు మన చేతి దగ్గరికి రావు. ఆవుకు మంచి ఆహారం, గడ్డి, నీళ్లు పెట్టాలి. పాలు పిండే ముందు దూడని ఆవు దగ్గరికి పంపాలి. దూడ కొన్ని పాలు తాగాక మిగిలిన పాలు పితకడానికి మనం దాని దగ్గరికి వెళ్ళాలి. అంతేకాదు, అది తన్నే ఆవు అయితే వెనక కాళ్లను తాడుతో కట్టి పాలు పిండాలి. మనం చేసేది చేస్తూ దైవ సహాయం చేసుకుంటే మరింతగా ఎదుగుతాం. కాబట్టి నువ్వు ఆలస్యం చేయకుండా మా భజన బృందంలో చేరు, భక్తుల్లో ఆధ్యాత్మిక భావం పెంచు అని సలహా ఇచ్చాడు. నిజమే, గాలిలో దీపం పెట్టి దేవుడా కాపాడు అంటే కుదరదు. మన వంతు ప్రయత్నం మనం చేయాలి అని గుర్తించిన రైతు చిన్నగా భజన బృందం వైపుగా అడుగులేశాడు. మీరింతవరకు మన వంతు ప్రయత్నం కథ విన్నారు. రచన శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ ఒకటో తేదీ నమస్తే తెలంగాణ పత్రిక చింతనలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు.
సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.